దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న యేసయ్యకి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనము మార్కు సువార్త 15వ అధ్యాయము 22 నుంచి 32 వరకు ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈ వచనాలన్నిటికీ కలిపి ఒక పేరు పెట్టడం జరిగింది. అదేంటంటే యేసు శ్రమలు పంచుకోవడము వల్ల కలిగే ఫలితము ఏమిటి? యేసు శ్రమలు పంచుకుంటే కలిగే ఫలితము ఏమిటి? ప్రధానంగా మనము ఇది ప్రధాన అంశంగా చూస్తాము. దీనికి ముందు ఇంకొక రెండు చిన్న అంశాలు కూడా ఉన్నాయి. అదేంటంటే 22, 23 వచనాలలో యేసు శ్రమలు స్పృహలోనే పొందాడా? ఆ తర్వాత 24 నుంచి 26 వచనాలు యేసు శ్రమలు జీవితకాలం పొందాడా? ఆ తర్వాత ప్రధాన అంశముగా యేసు శ్రమలు పంచుకుంటే ఫలితము ఏమిటి? ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యమనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఈ మార్కు సువార్త ఎండింగ్కి వచ్చాము. ఇది 82వ ప్రసంగం. మార్కు సువార్తలో ఇది 82వ ప్రసంగం. సో మనము ఒక్కొక్క 4 లేదా 5 ప్రసంగాల్లో ఇంచుమించు మార్కు సువార్త పూర్తి చేసుకోబోతున్నాం. అంటే మనకు 4 సువార్తలు అర్థం చేసుకోవడానికి ముఖ్యంగా మత్తయి, మార్కు, లూకా ఈ 3 ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. యోహాను సువార్త మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇది అయిన వెంటనే మనం యోహాను సువార్తను స్టార్ట్ చేస్తాం. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఎండింగ్లో చాలా ఆసక్తిదాయకమైన విషయాలు కనబడుతూ ఉన్నాయి. సో గత కొన్ని నెలల నుంచి మనం శ్రమల గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం, యేసు ప్రభు శ్రమల గురించి. ఈరోజు కూడా అదే మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. మనము వచనము వెంబడి వచనాలలో ఈ భావగర్భితమైన విషయాలు కనుగొందాం. ఓకే, 22వ వచనం స్టార్ట్.
అతడు అలెక్సంద్రునకును రూపునకును తండ్రి. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకొని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము.
ఓకే అండి, 22వ వచనాన్ని వివరిస్తున్నాను, గమనించండి. యేసు శ్రమలు స్పృహలోనే పొందాడా అన్న ఈ అంశంలో 2 పాయింట్స్. ఎక్కడ పొందాడు, ఎలా పొందాడు చెప్పండి. ఎక్కడ పొందాడు, ఎలా పొందాడు? పాయింట్ 1, ఎక్కడ పొందాడు వినండి. అరామియా భాషలో, ఏ భాష అండి? అరామియా భాషలో గొల్గతా అన్నారు. లాటిన్ భాషలో కల్వరి అన్నారు. తెలుగులో కపాలా అన్నారు. ఓకేనా? చెప్పండి. అరామియా భాషలో యేసు ప్రభు శ్రమ పొందిన స్థలం పేరు చెప్పండి, గొల్గతా. లాటిన్ భాషలో యేసు ప్రభు శ్రమ పొందిన స్థలం పేరు చెప్పండి, కల్వరి. తెలుగులో యేసు ప్రభు శ్రమ పొందిన స్థలం పేరు చెప్పండి, కపాలా. ఓకే, ఈ పేరు ఎందుకు వచ్చింది? ఈ పేరు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అని అంటే, ఆ స్థలము పురి ఆకారములో ఉంటుంది. ఆ ప్లేస్ యేసు ప్రభుని ఎక్కడైతే సిలువేశారో ఆ ప్లేస్ పురి ఆకారములో ఉంటుంది. మేము యెరూషలేముకి వెళ్ళినప్పుడు గైడ్ చెప్పాడు, ఈ పేరు రావడానికి గల కారణం ఇది అని. సరే, అయితే రెండు అభిప్రాయాలు ఉన్నాయి. ప్రభు అక్కడ కాదు మరొక చోట, లేదా మరొక చోట కాదు ఇక్కడ అనే భిన్న విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఏదైనా యేసు ప్రభు మరణించిందైతే వాస్తవం. సరే, అది పక్కన పెడదాం. ఇకపోతే రెండో కారణం, యేసు ప్రభు ఈ ప్లేసులో అంటే ఈ గొల్గతా, కల్వరి, ఈ కపాల అనే ఈ స్థలము పేరు రావడానికి ఆయన అక్కడ సిలువ వేయబడిన దృశ్యం, దానికి ముందు ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఆ నేరస్తులనే వాళ్ళని ఇదే ప్లేసులో శిక్షిస్తారు. ఆ కారణము చేత ఈ పేరు వచ్చింది. ఏమని? గొల్గతా అని, కల్వరి అని, కపాల అని పేరు వచ్చింది. సో పాయింట్ 1 అయిపోయింది. ఏం నేర్చుకున్నాం? యేసు ప్రభు శ్రమలు స్పృహలోనే పొందాడా అన్న అంశంలో ఎక్కడ పొందాడో తెలుసుకున్నాం. ఇప్పుడేం తెలుసుకోబోతున్నాం? ఎలా పొందాడు? 23వ వచనం స్టార్ట్.
అంతట బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దానిని పుచ్చుకొనలేదు.
వినండి, నేరస్తులు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని అక్కడ సిలువేసినప్పుడు, ఈ గొల్గతా, కల్వరి లేదా కపాల అనే స్థలములో సిలువేసినప్పుడు విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి. పోలీసు వాళ్ళు కొడితే ఎలా ఉంటుంది? సో అంతకంటే ఘోరంగా ఉంటుంది. సో అంత భయంకరంగా ఈ శ్రమ, ఈ బాధ భరించలేనంతగా ఉంటుంది ఈ సిలువ పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారంటే నేరస్తులకు ద్రాక్షారసములో బోళాన్ని కలుపుతారు.
దీనికి ఉన్న గుణం ఏంటంటే, ఆపరేషన్ చేసేటప్పుడు ఎలా మత్తిస్తారో, మత్తిస్తే బాడీ ఎలా మొద్దు పారిపోతుందో, ఈ ద్రాక్షారసములో ఈ బోళం కలిపితే ఆ బాడీ మొత్తం, అంటే ఇక ఎక్కడైతే విపరీతమైన పెయిన్ ఉందో అదంతా మొద్దు బారిపోయి రిలాక్స్ అయిపోతారు. అందుకు యేసు ప్రభుకి చెప్పండి ఏమిచ్చారు? ద్రాక్షారసములో బోళం కలిపిచ్చారు, కానీ ఆయన దానిని పుచ్చుకొనలేదు. ఇప్పుడు చెప్పండి, అంశం క్లారిటీ వచ్చిందా? ఏంటి అంశము? యేసు శ్రమలు స్పృహలోనే పొందాడా? ఎస్, ఆయన స్పృహలోనే శ్రమలు పొందాడు. ఇప్పుడు అప్లికేషన్, అన్వయింపు, మనం ఏమి నేర్చుకోవాలి ఈ పాఠంలో వినండి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పాపం చేసేవాడికి అది పాపము అని తెలిస్తే పాపం చేస్తాడా చేయడా? పాపం చేసేవాడికి పాపం వల్ల శిక్ష ఉంది అని తెలిస్తే పాపం చేస్తాడా చేయడా? కాబట్టి పాపపు మత్తులో మనిషి జీవిస్తాడు ఈ లోకంలో. ఏమన్నాను? పాపపు మత్తులో మనిషి జీవిస్తాడు. ఏంటి పాప మత్తు? తినుము, త్రాగుము, సుఖించుము, దాన్నే పాప మత్తు అంటారు. ఈ మత్తులో ఉన్నప్పుడు వాడికి ఏం తెలియదు? పాపము యొక్క పెయిన్ తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, వాటర్లో ఒక నదిలో మునిగావు. నువ్వు మునిగినప్పుడు నీ పైన చాలా టన్నుల బరువు వాటర్ ఉంటుంది, బట్ నీకు ఆ బరువు తెలియదు. బట్ ఒడ్డుకు రాగానే ఆ వాటర్ నీ నెత్తిన పెడితే నీకు ఆ బరువు తెలుస్తుంది. అట్లా మనిషి పాపపు మత్తులో ఉన్నంత వరకు పాపము యొక్క పర్యవసానం తెలియదు, లేక ఆ పాపం వల్ల వచ్చే శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో పాప మత్తులో తెలియదు. ఎప్పుడైతే మనిషి దేహాన్ని వదిలిపెట్టి నరకానికి వెళ్తాడో అప్పుడు ఈ పాపపు మత్తు నుంచి బయటికి వచ్చి అక్కడ ఈ భూమి మీద అతడు ఏ పాపపు మత్తులో జీవించాడో ఆ పాపపు మత్తు యొక్క పెయిన్ అక్కడ అనుభవిస్తాడు. ఎక్కడా? నరకములో. చాలా జాగ్రత్తగానండి. యేసు ప్రభు ఈ శ్రమలు ఎలా అనుభవించాడు? స్పృహలో. ఇప్పుడు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నువ్వు నేను ఒక తప్పు చేసినప్పుడు, ఒక అబద్ధం ఆడినప్పుడు, ఒక చెడు మాట్లాడినప్పుడు, ఒక చెడు విన్నప్పుడు, ఒక చెడు తలంచినప్పుడు ఆ చెడు యొక్క పెయిన్ నీవు స్పృహలోనే అనుభవిస్తున్నావంటే 100కి 100 పాళ్ళు పరలోకం నీ సొంతం. నీకు ఆ పాపపు పెయిన్ తెలియట్లా. వాక్యం వింటావు, బైబిల్ చదువుతావు, చర్చికి వస్తావు, బట్ పాపములోనే జీవిస్తావు. నీకేం తెలియట్లా? పాపపు మత్తు పెయిన్ తెలియట్లా. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా నరక శిక్షను అనుభవిస్తారు. చాలా జాగ్రత్తగా వినండి. కాబట్టి మనం అందరం ఎప్పుడైతే పాపపు పెయిన్ తెలుసుకుంటామో, అయ్యో దేవా నిన్ను ఇలా బాధ పెట్టానా, నిన్ను ఇలా దుఃఖ పెట్టానా, ఇలా నీ గాయాలు రేపానా, నిన్ను ఇంతగా ఏడిపించానా, ఆ బాధ, ఆ పెయిన్ నువ్వు ఎప్పుడైతే ఫీల్ అవుతావో దాని అర్థం ఏంటో తెలుసా? నీవు ఖచ్చితంగా పరలోకములో అడుగు పెట్టబోతున్నావు అని అర్థం. ఇప్పుడు మొదటి అంశం పూర్తయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనం? రెండో అంశానికి వెళ్ళాలి. రెండో అంశం పేరేంటి? యేసు శ్రమలు జీవితకాలం అంత. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, ఈ స్పృహలో శ్రమ అనుభవించాడని. ఇది ఎంతకాలం అనుభవించాడు యేసు ప్రభు అన్నది మనం ఇప్పుడు చూడబోతున్నాం. దీంట్లో రెండు పాయింట్లు చూస్తాం. ఓకే, ఎలా అనుభవించాడు, ఎంతకాలం అనుభవించాడు చెప్పండి. ఎలా అనుభవించాడు, ఎంతకాలం అనుభవించాడు. ఓకే పాప, 24.
వారాయనను సిలువ వేసి ఆయన వస్త్రముల భాగము ఎవనికి రావలెనో చీట్లు వేసి వాటిని పంచుకొనిరి.
విన్నారు కదండి, యేసు ప్రభు ఈ లోకంలో ఆయన బ్రతికిన దినములన్నీ చెప్పండి 33.5 సంవత్సరాలు. బాగా వినండి. ఈ 33.5 సంవత్సరాల్లో యేసు ప్రభు సంపాదించుకున్నదల్లా ఏంటంటే ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు, ఇంకేం లేదు. చాలా జాగ్రత్తగానండి. యేసు ప్రభు ఏం సంపాదించుకున్నాడు ఈ లోకంలో? ఆయన బ్రతికిన దినములన్నీ 33.5 సంవత్సరాల్లో ఏం సంపాదించుకున్నాడయ్యా అంటే ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు, అవి కూడా పంచుకున్నారు. కీర్తన గ్రంథం 22వ కీర్తన 18వ వచనం ఏం చెప్తుందో చూడండి.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు.
విన్నారా? ఈ అంగి కుట్టు లేకుండా కుట్టారు, కుట్టు లేకుండా నేచారు. నేయడం అంటే తెలుసు కదా, నేయడం అంటే తెలుసు కదా, కుట్టు లేకుండా. అందుకని దాన్ని పంచుకున్నారు, సీట్లు వేశారు. కొంచెం జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు పుట్టగానే ఏమి లేదు ఆయనకి, పరుండు పెట్టడానికి స్థలము లేదు, సత్రములో స్థలము లేనందున. ఓకే, ఆయన పెద్దవాడయ్యాడు. 30 ఏళ్ళు అయిన తర్వాత ఇక కుటుంబం ఏర్పడుతుంది ఎవరికైనా. యేసు ప్రభుతో ఒక వ్యక్తి అన్నాడు, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాను ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలము లేదన్నా. అంటే ఆయన ఉండడానికి ఇల్లు లేదు. మీరు ఆలోచించండి, పుట్టినప్పుడు ఏమి లేదు, పరుండు పెట్టడానికి స్థలము లేదు, ఆయన జీవించడానికి ఏమి లేదు, నివాసము లేదు. ఆయన చనిపోయినప్పుడు పాతి పెట్టబడ్డానికి సమాధి కూడా లేదు. అది ఎవరిది?
అర్థమవుతుందా? ఏరే ఆయన ఒక ధనవంతుడు తవ్వించుకున్నాడు. మరి దీన్ని బట్టి చూస్తే మీరు బాగా ఆలోచించండి, ఏమీ లేని ఆ జీవితం అది శ్రమకు సంబంధించిందా, శ్రమకు లేనిదా? అది సుఖానికా శ్రమకా? ఏమీ లేదండి. అది సుఖానికా శ్రమకా? ఆ పసికందును ఆ ఏమీ లేని ప్లేసులో అలా పరుండు పెట్టడం అది శ్రమ సుఖమా? ఏమండి, ధనవంతులు పిల్లలు పుడితే ఏమంటారు? మెత్తటి పొరుపు, దానికి దోమతార. ఎందుకు దోమలు కొట్టకుండా? అక్కడ ఏముంటాయి ప్రభు పెట్టిన ఆ ప్లేసులో? జనరల్గా థింక్ చేద్దాం, అర్థమవుతుందా? సో ఆయన పుట్టినప్పటి నుండి, అర్థమైందా? ఇది ఒక రకమైతే ఇంకొక భయంకరమైన శ్రమ చెప్తాను మీకు. అదేంటంటే, ఒక పరిశుద్ధుడు అంటే రక్షింపడ్డాడండి ఆ పరిశుద్ధుడు. అంతకుముందు అతను ఘోర పాపి. ఈ పరిశుద్ధుడు పాపులతో ఉండగలడా? ఉండలేడు. అరే, ఒక పాపే మార్పు చెంది నేను ఎవరితో ఉండలేనంటున్నాడు? పాపులతో. ఏమండి, పాపము ఎరగనివాడు ఏమన్నాడు? నాలో పాపముందని మీలో ఎవడైనాను స్థాపించగలడా? అటువంటి పరిశుద్ధుడు, అటువంటి నిష్కలంకుడు, అటువంటి పరిశుద్ధుడైన దేవుడు ఏమండి 33.5 సంవత్సరాలు పాపుల మధ్య నివసించడం ఎంత శ్రమ. అడవిలో నుంచి ఒక పక్షిని తీసుకోండి, అడవిలో నుంచి ఒక జంతువుని తీసుకోండి, మీ ఇంట్లో కొద్ది రోజులు పెంచండి, మళ్ళీ అడవికి వదలండి. ఆ జాతికి చెందిన జంతువైనా పక్షులైనా వాటిని చంపేస్తాయి. అవే అక్కడ ఇమడకపోతే ఒక పరిశుద్ధుడు పాపుల మధ్య ఎలా ఇమడగలడు? అందుకేనండి అంత ఘోరమైన శ్రమ అనుభవించడానికి కారణం యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, ఎలా అంటే ఆయన ఈ లోకములో ఏమీ సంపాదించుకోకుండా ఏమనుభవించాడు? శ్రమ. 25, 26.
ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను.
ఎన్ని గంటలు?
9 గంటలు. మరి
ఎన్ని గంటలు ఉన్నాడండి సిలువలో? 6 hours, 9 to 3. ఈ 6 గంటలేనా యేసు ప్రభు శ్రమ అనుభవించింది? ఎంతకాలం అమ్మా? జీవిత కాలమంతా శ్రమలు అనుభవించాడు. లైఫ్ లాంగ్ అంటే 33.5 సంవత్సరాలు ఆయన జీవించిన కాలంలో. దేవుని పిల్లలారా, కొంచెం జాగ్రత్తగా అన్వేషణ చేయండి. ఈ 33.5 సంవత్సరాల జీవితం ఎలాంటిది యేసు ప్రభుది? చదువమ్మ. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మీరు తన దారిద్రత వలన ధనవంతులు కావాలనని అన్నారమ్మా. యేసుప్రభు ఎవరండి?
ధనవంతుడు. ధనవంతుడు ఏమయ్యాడండి? దరిద్రుడు. దరిద్రుడు ఎందుకయ్యాడండి? మనల్ని ధనవంతులు. మీకు అసలు ఒక్క ముక్కన్న అర్థమవుతుందా? ఆయన దరిద్రుడు అవడం ఏంటి, మనం ధనవంతులు అవడం ఏంటి? వెంటనే నాకేం డబ్బులు ఏమో ఏమంటారు ఆ కారు పేరు, ఆ కారు ఏం కొనలేదు ఇంకా, నేను బంగ్లా ఏం కొనలేదే, నేనేం 10 ప్లాట్లు కొనలేదే, నేను ఎలాగున్నాను అలాగే ఉన్నానే అనుకున్నారా? పిచ్చోళ్ళారా, అస్సలు ఆ ఓడు భూ సంబంధమైనది కాదు, ఇది పరసంబంధమైంది, ఇది అశాశ్వతం. ఏమన్నాడండి పౌలు గారు? మనము కంటికి కనబడుతున్నవి ఇవి దృశ్యములు, అంటే అదృశ్యమైన వాటినే చూస్తున్నాము కానీ దృశ్యమైన వాటిని మేము చూడటం. అంటే దృశ్యము కంటికి కనబడుతున్నవి, అదృశ్యము కంటికి కనబడనివి. కాబట్టి మనము ఏ కోవకు చెందిన వాళ్ళమంటే అదృశ్య లోకానికి చెందిన పౌరులం, ఆ పరలోక పౌరులం. అక్కడ మనం ఏమై ఉన్నామంటే చాలా గొప్పవాళ్ళమండి, మనం చాలా గొప్పవాళ్ళం. ఆ స్థితికి మనము రావాలంటే యేసు ప్రభు చెప్పండి ఈ స్థితికి దిగజారాలి. ఏ స్థితికి? దారిద్ర స్థితికి. దారిద్ర స్థితికి ఆయన దిగజారితే మనము ఐశ్వర్యవంతుల స్థితికి పరలోకానికి ఎగబాగుతాం. అందుకు యేసు ప్రభు ఆయన దారిద్రత వలన మనకేం తీసుకొచ్చాడు? ఐశ్వర్యం. కాబట్టి యేసు ప్రభు పొందిన శ్రమ ఒక్క దినము, ఒక్క గంట లేదా 6 అవర్స్ కాదు. ఆయన ఎంతకాలం అండి? జీవితకాలం. ఇప్పుడు అప్లికేషన్, యేసు ప్రభు నమ్మిన మనము ఎంతకాలం శ్రమలు పొందాలి చెప్పండి? రక్షింపబడిన నాటి నుండి మళ్ళీ మనము ఈ దేహం విడిచిపెట్టేంత వరకు దేని గుండా వెళతాం మనము? శ్రమలు లేకుండా. దేవుని పిల్లలారా, ఆ క్లారిటీ మీకు లేకపోతే మనం మధ్యలో దేవునికి దూరమయ్యే ప్రమాదము ఉంది. దేవుని పిల్లలారా, ఈరోజు నీకు యేసు ప్రభును నమ్మినందుకు శ్రమలున్నాయా? అయితే ప్రశ్న ఎందుకు? మూడో భాగానికి వస్తున్నాం మనం. దేవుని పిల్లలారా, ఇక్కడ కూర్చున్న మనం అందరం ఒక ప్రశ్న వేసుకోవాలి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ ఏమి పొందుతారు? ఓకే, రైట్. రెండో అంశం అయిపోయింది. రెండో అంశం పేరేంటి? యేసు శ్రమలు ఎంతకాలం? చెప్పండి ఆన్సరు. జీవితకాలం. విశ్వాస శ్రమలు ఎంతకాలం? శరీరం ఉన్నంత వరకు. ఇప్పుడు మూడో అంశానికి వచ్చామండి. ఇది కొంచెం టైం తీసుకుంటాను, జాగ్రత్తగా వినండి. ఈ మూడో అంశం ఏంటి చెప్పండి? యేసు శ్రమల ఫలితం. అంటే యేసు శ్రమలు మనం పంచుకుంటే ఫలితము ఏమిటి?
ఇక్కడ 2 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, యేసు శ్రమల వల్ల కలిగే ఫలితం ఏంటి, విశ్వాస శ్రమల వల్ల కలిగే ఫలితం ఏంటి? చెప్పండి. 2 పాయింట్స్. పాయింట్ 1, యేసు శ్రమల వల్ల కలిగే ఫలితం ఏంటి, విశ్వాసి శ్రమల వల్ల కలిగే ఫలితం ఏంటి? రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మొదట చెప్పుకుందాం. చదువు పాప, 27 నుంచి 32 వరకు.
మరియు కుడివైపున ఒకనిని ఎడం వైపున ఒకనిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్న వారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయనను దూషించిరి. అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు, వీడితరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఇప్పుడు చెప్పండి, మొత్తం ఎన్ని గుంపులు ఉన్నాయి అక్కడ? ఆయనతో సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు, ఆయన దగ్గర ఉన్న సైనికులు, అర్థమైందా? రోమా సైనికులు, ఇక మిగిలిన అందరూ యాజకులు అవ్వచ్చు, సామాన్య ప్రజలు అవ్వచ్చు. టోటల్గా అందరూ యేసు ప్రభుని ఏం చేస్తున్నారు అక్కడ? దూషిస్తున్నారు. ఇప్పుడు ఫలితం ఏం జరిగిందో మీకు తెలుసా? యేసు ప్రభు పొందిన ఆ ఘోరాతి ఘోరమైన శ్రమ యొక్క ఫలితము ఏం జరిగింది? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మార్కు సువార్త 15:32లో ఎంతమంది దొంగలు యేసు ప్రభుని దూషిస్తున్నారు? మార్కు 15:32లో ఎంతమంది దూషిస్తున్నారు? మత్తయి సువార్త 27:44లో ఎంతమంది దూషిస్తున్నారు? లూకా సువార్త 23:39లో ఎంతమంది దూషిస్తున్నారు? ఓకేనా? ఇప్పుడు ఆన్సర్ చెప్తాను వినండి. చూడండి, మార్కు సువార్త రచయిత ఇద్దరు అంటున్నాడు, మత్తయ్య ఇద్దరు అంటున్నాడు, లూకా గారు మాత్రం ఒక్కరు అంటున్నాడు. ఇది అబద్ధమా? అంటే బైబిల్ తప్ప? బై మిస్టేకా? వర్డ్సా? నో. మరి ఏంటి దీని ఆన్సర్ చెప్తాను వినండి. ఎన్ని గంటలకు వేస్తారు యేసు ప్రభుని సిలువ? ఎన్ని గంటల వరకు ఉన్నాడు? మధ్య వ్యవధి ఎంత? ఈ 6 గంటల సమయంలో ప్రారంభములో అందరూ తిట్టారు, అందరూ దూషించారు. అప్పుడు యేసు ప్రభు వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. తండ్రి, ఆ ప్రార్థన ఒక దొంగను మార్చేసింది. మీకు అర్థమైందా ఇప్పుడు యేసు ప్రభు శ్రమ ఏమిచ్చింది మనకు? పాయింట్ 1, మూడవ అంశంలో ఉన్నాం మనం. యేసు ప్రభు శ్రమ ఏమిచ్చింది ఫలితం? అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, బాగుంది పాస్టర్ గారు, మనం రక్షింపడ్డాం, దేవుడు నీతిమంతులుగా తీర్చాడు, బట్ నేనెందుకు శ్రమల గుండా వెళుతున్నాను? ఇది చాలా ప్రాముఖ్యమండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనై పోదునేమో అని.
అదండి. ఇప్పుడు ఏమంటున్నాడు? నన్ను నేనే పలుమార్లు ఏం చేసుకున్నాను?
నలగొట్టుకు.
నలగగొట్టుకోవడం అంటే శ్రమ. నోట్ this point ఎవరన్నారు. నలగొట్టుకోవడం అంటే ఏంటి నాన్న? శ్రమ, శ్రమ, శ్రమ. ఉపవాసం ఉన్నాము, శరీరాన్ని ఏం చేయడం? మరి మోకాళ్ళ మీద ప్రార్థించాం, శరీరాన్ని ఏం చేయడం? అంతే. ఒక 2 అవర్స్ 3 అవర్స్ దేవుని సందులో గడిపాం, శరీరాన్ని ఏం చేయడం? శరీరం ఏం చేస్తుంది? అన్ని గంటలు గడిపితే ఏమంటుంది? నిద్రపోరా మరి పనికి మాలినోడా, నేను రెస్ట్ ఇయ్యరా అంటది. నీకు రెస్ట్ లేదేం లేదు, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నువ్వు సినిమాలు మానట్లా, అబద్ధాలు మానట్లా, సీరియల్ మానట్లా, స్మోకింగ్ మానట్లా, త్రాగుడు మానట్లా, నిన్నేసి నలుపుతా, ఓ చచ్చినట్టు ఇంక తాగనరా. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా ప్రార్థన లేమి ఉంటే మీరు పాపాన్ని జయించలేరు, మీ బలహీనతను జయించలేరు. మీకు తెలుసు అది లోపమని, మీకు తెలుసు అది బలహీనత, మీకు తెలుసు మీకున్న వీక్నెస్ ఏంటో, బట్ దానిపై మీకు జయము రాదు. మీకు దాని మీద జయము రావాలంటే మీరు ఖచ్చితంగా దేవునితో గడిపి తీరాలి, ఈ శరీరాన్ని నలగొట్టుకోవాలి. పాయింట్ 1 పాప. పాయింట్ 2 చాలా జాగ్రత్తగానండి, చాలా అద్భుతమైన విషయాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 10-11 వచనాలు.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములలో సమానభావము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట.
విన్నారా? శ్రమలలో పాలివాడను. బాబా
ఎట్టి
వాయ్, ఎందుకు శ్రమలలో పాలి? ఓ పౌలు గారు, ఎందుకయ్యా యేసయ్య శ్రమలలో పాలివాడను అంటాడు. పేతురు గారు ఇంకా బాగా రాస్తాడు, చదువమ్మా. పేతురు రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయం 1 వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయం 1 వచనం.
క్రీస్తు శరీరమందు శ్రమపడిన
క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనస్సును అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
మా వింటున్నారా జాగ్రత్తగా? మీకు శ్రమ కలగగానే ఎవరు గుర్తు రావాలి తల్లి? అయ్యా ఎవరు గుర్తు రావాలి? యేసయ్య శ్రమలు. అంటే ఆ శ్రమలతో పోల్చుకుంటే నీ శ్రమలు ఎక్కువ తక్కువ? అసలు ఎలా పోల్చగలవు నువ్వు? అసలు చాలా తక్కువ అండి, చాలా తక్కువ, నథింగ్ అంతే. వినండి జాగ్రత్తగా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. వై, ఎందుకు? పాయింట్ 1, భ్రష్టులము కాకుండా. Note this point. Point 1. Point 2, పునరుద్ధాన బలం. అబ్బా, అంటే ఈ శరీరము ఏమండి మట్టిలో కలిసిపోయాక దేవుడు ఇంకో శరీరం ఇస్తున్నాడు. ఏంటది? పునరుద్ధాన దేహం, మహిమ శరీరం. మహిమ శరీరములో నువ్వు అడుగు పెట్టాలి అని అంటే ఇప్పుడు చెప్పండి, క్రీస్తు శ్రమలో పంచుకోవాలి. ఆయన శ్రమలు ఏం చేయాలి? పంచుకోవాలి.
భ్రష్టులము కాకుండా ఉండాలంటే ఆయన శ్రమల్ని పంచుకోవాలి. రెండు, ఆ పునరుత్థాన బలము పొంది ఆ మహిమ శరీరములో అడుగుపెట్టి కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు లేని ఆ పరలోకములో నువ్వు అడుగు పెట్టాలి అని అంటే, ఆ మహిమ దేహములో నువ్వు అడుగు పెట్టాలి అని. ఆకలి లేని ఆ రాజ్యం, దాహము లేని ఆ రాజ్యం, మరణము లేని ఆ రాజ్యంలో నువ్వు అడుగు పెట్టాలంటే, ఇప్పుడు చెప్పండి, ఒక నదిలో చేప ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఒడ్డునేస్తే ఏమవుతుంది? చచ్చిపోద్ది. అది దాని దేహము ఎందుకు తయారు చేయబడింది? ఎల్లప్పుడూ. అట్లా మహిమ దేహము ఎల్లప్పుడూ పరలోకంలో ఉండడానికి దేవుడు తయారు చేశాడు. ఆ దేహము కొరకు మనము శరీరాన్ని చెప్పండి అలా కొట్టుకోవాలి. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. నెంబర్ 3, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై
బా, చూసారా ఎంత అద్భుతమైన మాట.
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
ఈ శ్రమల్లో మన విశ్వాసం ఏమవ్వాలి? నిలవాలి. అదే కదా పాప, ఈ శ్రమల్లో మన విశ్వాసం ఏమవ్వాలి? ఉదాహరణకి శ్రమల్లో యోబు విశ్వాసం ఎలా నిలిచింది? యెహోవా ఇచ్చాను. దావీదు విశ్వాసం ఎలా నిలిచింది? శ్రమ నొందుట నాకు. అబ్రాహాము విశ్వాసం ఎలా నిలిచింది? దేనికి శిల్పియు నిర్మాణికుడు ఆ పునాదులు గల పట్టణము కొరకు. మరి మన విశ్వాసం నిలవాలి. అగ్ని పరీక్షకు బంగారం ఏమవుతుంది? నిలుస్తుంది కదా. నిలిచి ఏమవుతుంది? ఒరిజినాలిటీ బయటకు వస్తుంది, మస్ట్ పోతుంది. అట్లా మనకు శ్రమలు వచ్చినప్పుడు మన ఒరిజినల్ విశ్వాసం బయటకు వస్తుంది. అంతే కదా, అబ్రాహాములో అదే కదా వచ్చింది. నీ కుమారుడు నాకు ఏమన్నప్పుడు ఏమొచ్చింది? విశ్వాసం బయటకు వచ్చింది. కాబట్టి నీకు శ్రమలు వచ్చినప్పుడు నీ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మరి ఈ శ్రమలు దేనికి అని అంటే 3 పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ: మెప్పు, మహిమ, ఘనత. ఫోర్త్ వన్, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం.
సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను
చాలు. సహించడం అంటే అర్థం ఏంటండి? శ్రమలు, శ్రమలమ్మా, శ్రమలు సహించాలా? భర్త ఎన్నన్నా సహించాలా? భార్య ఏమన్నా సహించాలా? పాస్టర్ గారు నేను ఉప్పు తిన్నా నాకు ఎన్ని రోజులు ఓర్పు ఉంటుంది అనకండి. ఫైనల్ లాస్ట్ పాయింట్ చెప్పుకొని ముగించుకుందాం పాప. అసలు పోల్చుకుంటే ఎలా ఏమండి? ఆ ప్రభు ఇచ్చేదానికి భూమి మీద మనం పడిన శ్రమలకి పోల్చుకుంటే ఏది ఎక్కువ? చదువు పాప, రోమాపత్రిక 8వ అధ్యాయం 18వ వచనం.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాము.
ఇంకేం కావాలండి?
మనం పడ్డ శ్రమలన్నీ పోగేసి దాని ఫలితం ఎంత అని చూస్తే ఆయన ఇచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి, కొట్టుకొని పోయాయటి. ఆయన ఇచ్చే మహిమ చాలా గొప్పది, నువ్వు పడిన శ్రమలు చాలా చిన్నవి. పాఠం సమాప్తం. అందరూ లేచి నిలబడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసు ప్రభువా, నీవు ఈ లోకములో ఒక దినము రాత్రి నిన్ను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరచి ఇది నా శరీరం అని చెప్పారు. యేసయ్య, మమ్మలను రొట్టె రక్షించదు, మమ్మల్ని ద్రాక్షరసం పవిత్రపరచదు. నీ మరణ పునరుద్ధాన జీవం మా ఆత్మకు రక్షణ ఇచ్చింది. నిజముగా మేము ఇప్పుడు పాపము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నీ రక్తం మమ్మల్ని కడిగింది. దానికి సాదృశ్యమే ఇప్పుడు రొట్టె ద్రాక్షరసం. యేసు నామమున రొట్టె పవిత్రమగును గాక, యేసు నామమున ద్రాక్షరసం పవిత్రమగును గాక. తండ్రి, అయోగ్యముగా కాక భయముతో వణకతో అందరూ రొట్టెలో ఈ యొక్క ప్రభు బల్లలో చేయి వేయుదురు గాక. ఇంకా పవిత్రతలో, ఇంకా పరిశుద్ధతలో, ఇంకా నీతిలో, ఇంకా క్రీస్తు స్వారూప్యములో నేను నీ బిడ్డలు ఎదుగుదుముగాక. నా తండ్రి, నీ కుమారుడు మరణ పునరుద్ధానమునకు సాదృశ్యమైన ఈ రొట్టె, ఈ ద్రాక్షరసం అయోగ్యముగా కాక భయముతో వణకతో చేయివేసి పవిత్రతలో మేము కొనసాగునట్లు మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.